పల్నాడు జిల్లా నరసరావుపేటలో జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో టిడ్కో కాలనీలో పల్లె నిద్ర చేస్తారు పోలీసులు. కాలనీ వాసులతో మాట్లాడి అక్కడ సమస్యలపై ఆరా తీస్తారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమానితులపై చర్యలు తీసుకోవాలని సూచించారు పోలీసులు.
దొరక్కపోతే ఎవరు వస్తారు?
మీరు అవి పెట్టండి, చాలా మార్పు వస్తుంది ఇక్కడ.
అది కాలనీ కూడా మంచి ఒక ఉన్నత స్థాయికి వస్తుంది, డెవలప్ అవుతుంది. మీరందరికి కూడా ఏదైనా ప్రోగ్రామ్ చేసుకోవాలన్నా సరే నిరోధించవచ్చు. ఇక్కడ అన్నోన్ పర్సన్స్ వచ్చినా ఒక అజమాయిషి చేయడానికి, ఒకరు మాట్లాడేదానికి
క్వశ్చన్ చేసే రైట్స్ ఉంటాయి మాకు వాళ్ళని.
ఇప్పుడు చెప్పారు నేను ఎమ్మెల్యే గారు ఆర్ఆర్ ఫిక్స్ చేశారు. వాళ్ళు కలెక్టర్ గారు కలిసి వచ్చారు. వెళ్ళి ఇందాక ఎమ్మెల్యే గారు కలిసి ఆ మాట చెప్పారు. అక్టోబర్ 2కి కన్ఫామ్ ప్రోగ్రామ్. ఇక్కడ ఇద్దరు మినిస్టర్లు వస్తారంటే ఆ లోపు ఎన్ని చేపిస్తా అన్నారు. మీరేం కంగారు పడద్దు, మినిస్టర్లు వస్తున్నారు, అన్ని చేపిస్తాను అన్నారు.
ఉషా గారు మీరు కూడా కాస్త ఉండి గతం తీసేసేయండి. కాస్త మీరు కూడా రవి గారు, రేపు ఆదివారం కాబట్టి అందరూ ఇంట్లోనే ఉంటుంటారు కాబట్టి కాస్త
రేపు ఆదివారం కుదురు పడలేదు ఇంకో వారం పడుతుంది సార్. ఇంట్లో స్లాబ్ తీసుకుంటారు.
ఇంట్రెస్ట్ లేకపోయినా మంచి ఎవరున్నారో వాళ్ళని చూసి తీసుకోండి,
50 మంది ఉండేటట్టు చూడండి అబ్బా, సెట్ చేయండి.
మీకు బాగుంటుంది.
నీట్గా బాగుంటుందమ్మా.
ఎవరో చేయరు,
ఎవరు చెప్పినా అదేనండి రవి గారు, కమిటీ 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 అంటున్నారు, అది లెక్క.
ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే 47 పేర్లు తీసుకుని దగ్గర రండి, నేను సెట్ చేస్తాను
ఇలా ఇలా ఉండాలి అని మీరు కూడా ఒక తాటి మీద నడవచ్చు. ఏదైనా కమిటీ ఏర్పడాలి, ఆ కమిటీ అనుగుణంగా అన్ని డెసిషన్ ఉంటాయి.
అది వస్తేనే మీకు ఏమైనా.
గ్రూప్ ఉంది సార్, గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. ఏ చిన్నది జరిగినా గ్రూప్ లో పెట్టేస్తాం. ఎమ్మటే వాళ్ళకి మళ్ళీ గ్రూప్ లో అందరూ రియాక్ట్ అయ్యి ఇప్పుడు మీరు వచ్చింది కూడా ఫోటోలు కూడా అన్ని మొత్తం గ్రూప్ లో పెట్టేసాం.
మరి అదే
బట్టి ఇక్కడ చేసుకుందామని ఆగారు ప్రస్తుతానికి.
ఇప్పుడు ఆ ఖాళీ చేసి పంపించేసిన తర్వాత మీ కమిటీ అనేది ఈ లోపల ఏర్పడితే నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ మీ దగ్గర రావాల్సిందని చెప్పి అది పెట్టండి, బాగుంటుంది.
వచ్చి ఆధార్ కార్డు ఇచ్చేని ఇక్కడ
సరే, ఉన్న వాళ్ళకి లేట్ అవ్వచ్చు, 2-3 నెలలు పట్టచ్చు కొత్తగా ఇల్లు తీసుకొని, వాళ్ళ పేదరికం అంతా ఉండొచ్చు.
అవునవును అవును,
అట్లా కాదు, ముందు మీరు ఫార్మేషన్ అవ్వండి.
ఈలోపే ఫార్మేషన్ చేపిస్తాను.
అదే అదే.
చేయి.